రాయి వేసి మొక్కితే కోరిన కోరికలన్నీ తీరాల్సిందే. ఇక్కడ రాళ్లు బుట్టగా ఉన్నాయి ఏంటి? అందరూ రాళ్లు వేసి మొక్కుకుంటూ వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఈ రాళ్లు వేయడానికి మొక్కుకోవడానికి ఒక కారణం ఉంది. ప్రతి ఏటా వీరు ఆ రాళ్ల వద్దకు వెళ్లి బోనాలు సమర్పిస్తారు. పెళ్లి కుదిరితే ముందుగా వెళ్లి నైవేద్యం పెట్టి తర్వాత పెళ్లిలు చేసుకుంటారు. సంక్రాంతి, దసరాకు పెద్ద ఎత్తున ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారంటే ఇక్కడ మెక్కితే ఎలాంటి సమస్యలైనా తీరాల్సిందేనని గ్రామస్తులు విశ్వసిస్తారు ఇప్పటికీ. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడ ఉంది? రాళ్లను మెక్కితే కోరికలు నెరవేరటం ఏంటని అనుకుంటున్నారా? వీటిన్నింటికీ సమాధానం గ్రామస్తులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం షేర్ మొహమ్మద్ పురం గ్రామంలో ఒక ఆచారముంది. ఎవరైనా ఇంటి నుండి బయలుదేరితే వారు ఒక రాయిని వీరుడు పుట్ట దగ్గర వేసి మొక్కుకుని వెళ్తే ఎటువంటి ఆపద రాదు అని ఇక్కడ వారి నమ్మకం. సుమారు తొంభై సంవత్సరాల క్రితం ఎస్ఎం పురం గ్రామానికి చెందిన వ్యక్తి యుద్ధంలో చనిపోతాడు. ఆయన బట్టలు, వస్తువులు తీసుకుని వచ్చిన ఆ సైనికులు కుటుంబ సభ్యులకు మీ కుమారుడు వీరమరణం పొందాడు అని చెప్పి అతని వస్తువులు అప్పగించి ఆ ఊరు పొలిమేరలో అతని వీరత్వానికి గుర్తుగా ఒక రాయిని పెట్టి అక్కడ గాలిలోకి కాల్పులు జరుపుతారు. అప్పటి నుండి ఆ దారి గుండా వెళ్లే ఎవరైనా అక్కడ రాళ్లు వేసి ఆ వీరుడికి మొక్కుకుని వెళ్తే ఎటువంటి ఆపద జరగదని ఈ గ్రామస్తులు నమ్మకం. షేర్ మొహమ్మద్ పురం గ్రామంలో ఉన్న పడాల వంశస్థులు ఈ వీరుడు పుట్ట అని పిలిచే ఈ ప్రదేశంలో ఈ కుటుంబానికి చెందిన పెళ్లి కాని పురుషులు పెళ్లి ముందు వారి పెళ్లి బట్టలు మొదలగునవి వీరుడి రాళ్ల పుట్ట దగ్గర పెట్టి ఆయన ఆశీర్వచనాలు తీసుకుని ఆయనకు మేళ్ల తాళాలతో ఊరేగింపుగా వెళ్లి నైవేద్యం, పెళ్లి బొనాం సమర్పించి తరువాతనే పెళ్లి నిర్వహించుకుంటారని ఆ గ్రామస్తులు వివరించారు. వీరుడి పుట్టకి షేర్ మొహమ్మద్ పురం గ్రామస్తులు సంవత్సరంలో రెండుసార్లు సంక్రాంతికి, దసరాకి వీరబోనం సమర్పిస్తామని తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.